వాల్గొండ గంగా. ఇక మా పుట్టెంటుకలు అందరూ ఇక్కడనే తీస్తారన్నమాట. Friends, welcome to my channel. ఇక ఈరోజు అయితే మా చిన్నోనికి ఎంటికలు తీయడానికి గంగ పోతున్నాం. ఇక అదేందో ఒకసారి చూసేయండి. సొంతూరు రామన్నపేట అన్నమాట. ఇక మా ఇంటికి వచ్చినాం. ఇక్కడ నుంచి మేము గంగ పోతాం ఇప్పుడు. ఇక చూసేయండి, పొద్దున్నే లేచి అన్ని పనులు చేసేసుకొని ఇక పూజలు పునస్కారాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఇప్పుడే. ఇది మా దేవుడి గుడి, నా ఇల్లు ఇది. ఇప్పుడైతే ఉయ్యాలలో పడుకున్నాడు. ఇక మేము రెడీ అవుతామని ఆడు పడుకున్నాడు. ఇక ఇక మా పొట్టోడు కానీ హాయ్ చెప్పు, హాయ్. ఇగో ఇది మా దే దుర్గమ్మ తల్లి, మాకు దుర్గమ్మ ఉంది. అయితే అందరికి ఫోన్లు చేస్తుండు. ఉంది అత్తమ్మ హాయ్ చెప్పుర్రి, హాయ్ అనుర్రి. మా అత్తమ్మ సిగ్గుపడుతుంది. ఇకైతే వెళ్తున్నాం. ఇక రెడీ అయిపోయింది. నేను ఒక వ్యాన్ బుక్ చేసుకున్నాం, రెడీ అవుతున్నాం. ఇక వెళ్తాం గంగాకి. ఇక మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నాము గంగకి. ఇక వ్యాన్ తీసుకుపోతున్నాం. అయితే అందరికీ ఇక ఫంక్షన్లు బాగున్నాయని తక్కువ మంది వచ్చేసిర్రు. ఇక తక్కువ అంటే ఇక మేమే అనుకో, మా ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్నాము. ఇక మా ఆయన అయితే ఒక కొబ్బరికాయ కొట్టిండు వెళ్ళే ముందు. ఇక అయిపోయింది అంతే. ఇక రెడీ అయినాం, అందరం వచ్చినాం. మా మమ్మీ, మా ఇద్దరు అత్తమ్మలు, ఇక మా అన్నయ్య, మా వదిన, నేను వెళ్తున్నాము అంతే. ఇంకా ఎవ్వరం ఎక్కువ వెళ్ళట్లేమన్నట్టు మూడారు వచ్చినాయని ఎవరికి కుదరలే, సడన్గా అనుకుని వెళ్ళినాం. ఇక మా పొట్టనైతే కూర్చోబెట్టుకుని వీడియో తీస్తున్నా. ఇక అందులోనైతే ఇక సాంగ్స్ కూడా వస్తున్నాయి, అవి వినుకుంటే ఇక అందరు నిద్రపోయిర్రు. ఇక అందరైతే నిద్రపోయిర్రు. ఇక మళ్ళీ లేచిర్రు. ఇక మేమైతే దగ్గర దాకా వచ్చేసినాం. అంటే దగ్గర అంటే ఇక మధ్యలో కోరుట్లలో ఆగినాం అన్నమాట. మేము వెళ్ళేది వాల్గొండ గంగ. ఇక కోరుట్లలో ఆగి ఇక కొన్ని కూరగాయలు, మళ్ళీ నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం ఇక కొన్ని ఉల్లిగడ్డలు, మళ్ళీ ఇంకా కొబ్బరికాయలు, తెప్ప సామాను అండ్ టిఫిన్ టిఫిన్లు చేసినాము. ఇక అక్కడనే అన్నీ తీసుకున్నాము. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం కాబట్టి ఇక బయట ఏం తీసుకో, ఇక అన్నీ మధ్యలో ఆగే తీసుకున్నాం. ఇక మా ఇక వెళ్ళేటప్పుడు అయితే ఇక మళ్ళీ ఎక్కేసినాం, ఇక వెళ్తున్నాం, స్టార్ట్ చేసినాం జర్నీ. ఇక మా పొట్టోళ్ళు వేసిండు, మా చిన్నోడు ఇక ఈయనకే గుండు చేసుడు అనమాట. అంత క్యూట్గా ఉన్నాడు, హెయిర్స్ ఉంటే. ఇక గుండె తీసి కూడా పెడతా వీడియో. అండ్ ఇక గంగకి వచ్చేసినాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గంగకి వచ్చేసినాం. ఇదే వాల్గొండ గంగ. పోతున్నారు. ఇగో మా వాళ్ళు అయితే వెనకాల ఉన్నారు, వస్తుర్రు. కొందరు అయితే ముందుకు వెళ్ళేసిర్రు.
ఎంత పెద్ద ఉంది గంగా, కానీ వాటర్ అయితే లోపలికి ఉన్నాయి.
ఇది టెంపుల్ మళ్ళీ చూపిద్దా.
ఇదైతే టెంపుల్, తర్వాత చూపిస్తా అని చెప్పేసిన. అండ్ ఇక ఇక్కడ నుండి చూస్తే గంగ చూడు ఎంత దూరం అంత దూరం. ఎండలో ఫుల్ ఎండ కొడుతుంది, ఎయిటే అవుతుంది కానీ ఘోరంగా ఎండ కొడుతుంది. ఇక ఫైవ్ ఫోర్ ఓ క్లాక్ అక్కడ ఏరుకుంటే కొంచెం రిలీఫ్ ఉంటుంది కావచ్చు. ఘోరంగా అంటే ఎండకి చచ్చిపోయినాం. ఇక కింద కాలు కాలుడు, మీదకి వెళ్ళి ఎండ కొట్టుడు, అమ్మా మస్తు అంటే మస్తు దారుణం అయిపోయింది.
ఇక మా పొట్టు నేను నడుస్తున్నాము. ఇక వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా ఇక సాకలోళ్ళు మంగళోళ్ళు వచ్చిర్రు. ఇక వచ్చిన తర్వాత అక్కడ అంటే వాళ్ళు తెప్ప తీస్తారన్నమాట. ఇక ఇక్కడనైతే వాళ్ళు వచ్చే ముందు నేనైతే అక్కడ వంట చేసేస్తా, అంటే తొందరగా స్నానం చేసి నన్ను బియ్యం పెట్టమన్నారు. వంట అంటే నైవేద్యం అన్నమాట, గంగ తల్లికి నైవేద్యం వండాలి.
మునిగేస్తా.
ఇక నేనైతే తొందర తొందరగా స్నానం చేస్తాను చేస్తున్నా. ఫిష్లు అయితే అబ్బా చిన్న చిన్న చేపలు ఉన్నాయి కానీ కొరికెత్తున్నాయి కాళ్ళ నల్ల పెడితే. ఇక తర్వాత ఇక మా మా మమ్మీ మా అత్తమ్మ వాళ్ళ ఎత్తుకురు మా పొట్టుని. ఇక నేనైతే ఒక దిక్కు వంట చేస్తాను వచ్చేస్తున్నా, అంటే నైవేద్యం వండుతా అని వచ్చేసిన. ఇక అక్కడనే గంగ కన్నా ఇక ఎండలు అవే నీళ్ళతోటి కడిగేసి కట్టెల పొయ్యి మీద వండాలి. ఇక వండిన తర్వాత ఇక ఇక్కడికి తీసుకొచ్చేసి గంగా తల్లికి సమర్పిస్తారనమాట. ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి తెప్ప సామాను తీసుకొచ్చినాం కదా మేము కోరుట్లలో, ఆ తెప్ప సామాను పెట్టేసి ఇంకా దానికి పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టి పాలు పెరుగుతోటి నైవేద్యం పెడతారు. పెట్టేసిన తర్వాత ఇక మా అన్నయ్యనైతే ఇక తీపిస్తారు అనమాట. మా పొట్టు నిద్ర పోయిండు, ఎంత లేపినా లేత్తలేడు, ఎంత బెల్లం పెడితే చేతి కొరుకుతుండు కానీ అస్సలు లేవట్లేడు. ఇక ఫైనల్లీ అయితే ఇక హెయిర్స్ అయితే కట్ చేసిండు ఫైవ్ టైమ్స్ అట, ఐదు సార్లు కట్ చేసి ఇవ్వాలి. తర్వాత ఇక ఆ మంగళంలో కట్ చేసే గుండు తీసేస్తారనమాట. ఇక గుండు అంటే మొత్తం తీయరు, అది కూడా కొంచెం కొంచెం తీస్తారు. మళ్ళీ మనం ఇంటికి వచ్చినాక ఇంటి మంగళంతో పూర్తిగా తీయించుకోవాలి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. అండ్ ఎంత లేవమన్నా లేస్తలేడు, లేపుతూనే ఉన్నాయి. ఇక లాస్ట్కి అయితే ఆ మంగళైన తీసేటప్పుడు లేచిండు, ఇక ఫుల్ ఏడ్చిండు. అబ్బా అస్సలు కోఆపరేట్ చేయలేడు. మా అన్నయ్య తీసినప్పుడు అయితే ఇక పడుకుండు కాబట్టి ఏం సపోర్ట్ చేయలేడు. ఇక చిన్నపిల్లల గుండు తీసుడంటే కూడా కష్టం కదా, ఏడ తెగుతుందా కత్తెరా అని ఫుల్ భయపడాల్సి వస్తుంది కదా. ఇక అది అయిపోయినాక ఇక మంగళైన పసుపు కుంకుమ పెట్టేసి ఆయన కూడా తీస్తున్నాడు అన్నమాట. ఇక ఒకసారి చూసేయండి. అండ్ ఇక మేమైతే తెప్ప తీస్తాం కదా గంగల నిల్చోబెట్టి, ఇక ఈ కార్యక్రమం అయిపోయినాక అందులోకి వెళ్ళి స్నానం చేయాలన్నమాట. మళ్ళీ ఫస్ట్ ఒకసారి చేస్తాం, మళ్ళీ తర్వాత కూడా ఇంకోసారి చేస్తాము. అవి హెయిర్స్ అనేటివి తీస్తుండు. ఇక నేనైతే ఫోటో పోజ్ ఇస్తున్నా. మా మమ్మీ అయితే ఆవిడ కూర్చుంది ఇక మా పొట్టని ఎత్తుకొని. ఇక అందులో చేపలు ఉన్నాయని మా పెద్దోడు అయితే అస్సలు రాలేడు, ఏడ్చిండు బాగా, నేను పోను పోను పోనని. ఇక లాస్ట్కి అయితే మా మమ్మీ ఎత్తుకొని అయితే కూర్చుంది అక్కడ. ఇక లాస్ట్కి అయితే అయిపోయింది. అక్కడ ఇక తిప్ప తీస్తారన్నమాట, మా మీదకి వెళ్ళి తిప్పుతారు. ఇక నలుగురం, మా ఇద్దరు పిల్లలు, మేము ఇక ఇటు అటు అన్నమాట రౌండ్గా తిప్పేస్తారు. తిప్పేసి ఆయన అక్కడ ఇక వదిలిపెడతారు. ఇక మేము కూడా వాటర్ పోస్తూ ఉండాలి. ఇంకోటి చిన్న కోడి పిల్లను కూడా వదిలేస్తారన్నమాట. వదిలేసి మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు ఆ కోడి పిల్లను. ఇక దానికి మేము మనీ పే చేస్తాం అన్నమాట. ఇక మనీ పే చేసిన తర్వాత ఇక ఇట్లనే చూసినాము, మా ఆయన ఇక ఆయనకి ఇస్తుండు కదా. ఇచ్చేసిన తర్వాత దాన్ని వాటర్లో వదిలిపెట్టేస్తారు. వెంటనే వదిలిపెట్టేసి ఇక విత్ ఇన్ టూ సెకండ్లో తీసుకుంటారు. ఇక అప్పటికే మా అత్తమ్మ భయపడుతుంది, ఎండకు అది బతుకుతుందా బతకదా చచ్చిపోతుందా ఏమో అని. మళ్ళీ చప్పటికి వన్ అవర్ అవుతుంది, దాన్ని జాగ్రత్తగా దాచి పెడుతూనే ఉన్నాం. ఇక లాస్ట్కి అయితే ఫైనల్ ఇచ్చేసినాం. ఇక అది ఒకటి సేఫ్ అయిపోయింది, మా చేతుల్లో అయితే ఏం కాలేదు. ఇక దాని తర్వాత గంగ తల్లికి ఇక మేకను కూడా పోస్తారన్నమాట. అప్ప నుండి అరుస్తే పోగానే నేనైతే టెంపుల్కి వెళ్ళినా.
ఎట్లా పడితే అట్లా పోకురా.
ఫస్ట్ టెంపుల్ లోపలిది వీడియో చూపెడుతున్నా, తర్వాత ఇక బయట తీస్తా. ఇగో ఇటు అటు శివయ్య ఉండు, మధ్యలో మాత్రం సీతారామస్వామి ఉంది. బాగుంది టెంపుల్ ఇది, గంగదేవి ఉంది. అండ్ ఇక్కడ నుంచి అయితే ఇది గంగదేవుడు అనమాట. ఇక్కడ స్ట్రేట్గా ఇక సీతారామ స్వామి, ఇక ఇంతకుముందు చూపెట్టిన కదా శివాలయము, ఇటు అటు శివ శివయ్య ఉన్నాడు అన్నమాట. ఇక నా నంది ఉంది, నందితో నేను కూడా ఒక ఇక గోడు చెప్పుకున్నా. నంది చెవులో మనం ఏ చెప్పుకుంటే అదే తీరుతుందట, ఇక అదొక నమ్మకం అన్నమాట. నేనైతే ఇక అది ఫస్ట్ చెప్పేసిన ఇంకా కోరిక తీరాలని. ఇక ఆ తర్వాత ఇక బయటకు వచ్చేసినాం. బయట నుండి గంగా, ఇక చుట్టూ చూడండి ఎంత పెద్ద ఉందో. కానీ అబ్బా ఎండ మాత్రం అసలు నిప్పుల మీద నడిచినట్టే ఉంది. నడిస్తే అన్ని మెట్లు ఎక్కుడు కష్టం అయిపోయింది అనుకో. ఇక ఎండలో ఫాస్ట్ ఇక రన్ చేసినాం. ఇక ఇక వీళ్ళైతే ఎండకి ఎక్కడ కూర్చొని అర్థం కాక అక్కడ ఒక చెట్టు ఉంది ఆంజనేయ స్వామి దగ్గర, ఇక అక్కడైతే మంచి అందరు కూర్చుర్రు చల్లగా. ఇక కాళ్ళు కాలుతున్నాయి. మా అన్నయ్యనైతే ఫుల్ స్పీడ్ ఉరికిండి. ఇక మా పొట్టుని ఎత్తుకుని నేను మెల్ల మెల్ల వీడియో తీసుకుంటా కింద కాళ్ళు భారంగా ఉరికొచ్చిన. ఇక అంత అయిపోయి అయిపోయిన తర్వాత అక్కడ మేకరంగా వచ్చినాం కదా, ఇక అది వండుకొని అన్నం వండుకొని ఇక మంచిగా తినేసి ఇక మళ్ళీ వెళ్తారనమాట. కానీ ఘోరంగా అంటే ఘోరంగా ఎండలు కొడుతు కొడుతున్నాయి ఈ మధ్యలో అయితే. ఏ ఫంక్షన్లు కూడా ఏం పెట్టుకోకుర్రి, ఎండాకాలం అయితే మరీ దారుణం ఉంది. ఇక ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.